హాయ్ దోస్తం సందీర్క్ జయేవ దోస్తం ఇది సుడిత రెండు మై మైనను గట్టాలు ఉంది ఉంది లైన్ తగితేకే సుడిత ఇది మైనంతగా మాకు ఉంది వాయోల్ మొత్తతే గవర్నమెంట్ నాలు సుప్రీంకోర్టునలు అది వాయపరమకి అది భారీ వాసు లేని వాళ్ళు మా ఊరు నేతల కుంజ్జరా డవ్ కుం గిరే ఓడికి అరిసిన మందరు గిరే జర సాని అక్కరే మాసంతతే ఉండే అది ముండే వాసుకుని మా మాకు పాక మాయనని మాకు అనుకూలంగా ఆయన గిరే బతలకి అనయో అత కీసీ తొహవాళ్ళు పాదిలే ಅದು ಕೀಶಿ ತೋಹನ್ ಅಂತಕೆ ಮಾ ಊರು ಸಂಧಿನ ಹಕ್ಕನಕ ಒಂದು ಎಕ್ಕಿ ಆಯೋಜ ಒಂದು ಎಕ್ಕಿ ಆಯನಕೆ ಅದು ನಾಟೆ ವಚಿವರೈತೆ ಸಾಡ ಕರೆಸಿ ಮಂತ್ರ ಮಾವ ಅಮಜಮನು ಮಾಕು ಹಕ್ಕುಲ್ಕು ಈತ ಹಕ್ಕುಲ್ಕು ಮಂತ ಗಿಂಜರೆ ಒಳಕಿ ಮನ್ವಲಿರ್ ಮಂತ್ರ ಅಚ್ವಿರಾಶಿಕ್ಕೂ ಪಟ್ಲನ್ ತರಸು ಅನಿ ದೇವರಿನ ತರಸು ಮುಂದೆ ಉಚ್ಚಿ ಒಡಕ್ತದೇ ಅನಿ ಬೀಕಟ್ಟು ನಾಟ ನಾಲ್ವಿರುಗ ಒಡಕ್ತೇ ಸಮುದೀರ್ ಕೊಡಕರ ಅಂತ ಬಂದೇ ಸಮುದೀರು ಮುಂದೆ ಎಕ್ಕಿ ಆಸಿ ಮುನ್ನ ವಾನ್ ಸಾಟ್ಟಿ ಊರು ವಾಯ ಅಂತಾರೆ ಅದನ್ನು ಮರಟು ಪ್ರತಿ ವರ ಒಂದು ನಾಟಿನ ರೊಪ್ಪು ప్రతి ఇది ఇచార లాక్సి మనవలు పాజలే మాకని ఊరుకు కొత్త మనవలసేంజరే అని ఊరు మాతరకి మాకు బచ్చుర నష్టం వాసరం అంతా మరటి మనవల జాగ్రత్తగా బూరు మంతేర్ అని బూరు ఏలు కొంచరు మావ మావా ఫండ్స్ మాకు గవర్నమెంట్ సీవోలు బతలైతే మంతైతే ఆ వేకు బోర్ తింజర్ మంతారు ఇన్వల్ గిరే ఆర్ నాటే మా హూ ఉడకే మాత్రు ప్రతి వర్ణగా నాట్రొప్పు మనవలి ప్రతి వర్ణగా ఇది సమాచార ఏవల్పు అదే ఈ సమాచార కేస్త్రూరు ప్రతి వర మొన్నే వయన్స్ ఆటగిరే కంపల్సరి కోసించుకుతారు బతి పహ్లే మాడకు చేతకి ఇవ్వల్పు అది ಸೇತೋಕ್ಕೇ ಮ್ಯಾಕ್ಸಿಮ್ಗ ಟೆಂತ್ ನೈನ್ತು ಕಾಂಡಿರೋ ಒಕ್ಕೇ ಊರು ಊರಿಗಿರ ಮಂದನೆ ಭಾರತಕ್ಕೆ ಊರ್ಗಿರೆ ಹಾಸ್ಟೆಲ್ಗೆ ನಾವು ಮಂಜ ಮಂದನೆ ಇಟ್ಟಿ ಊರ್ಗಿರೆ ಅನುಭವಾಲಕ್ಕೂ ಲಾಗಿಸ ಮದ ಅಂತ ಊರ್ತಾರೆ ಸೊ ಸ್ಕೂಲ್ ಲೆವೆಲ್ದಾಗಿರೆ ಊರ ಸಂಖ್ಯೆ ಸ್ಕೂಲ್ ತಾಗಿ ಊರ ಸಂಖ್ಯೆ ಬೆಲ್ಲೇಮಂತ ಮಂಜೆ ಮಾವರ್ಕು ಊರು ಬಾ ನೇಮಂತಾರೆ ಸ್ಕೂಲ್ದಾಗಿರೆ ಹಾಂ ಅಲ್ಲಿ ಮಾ ಬತಲ್ ಆಗ ಸ್ಕೂಲ್ ತಾಗಿರೇ ಕಠಿಣ ಆಶ್ರಮ ಅಂತ ಇನ್ನು ಮಲ್ಗಿರೇ ಒಳ ನೈನ್ತ್ ಟೆಂತ್ ವಾಲಗಿ ಇದು ಚರ್ಚ ಮಿರಿತ ಊರಿಗಿರೇ ಷೇರ್ಕೆಯ ನಾಟೆ ಮೀರೆ ಮಾ ಅತನಕ್ಕೆ ಊರಿಗಿರೇ ವೇಯಾನ ಅಂಜೆ ನಾಟೆ ಮನಗಿರ ಉಡಿರ ಅಂತ ಅನಿ ಸಾರ್ ಬಚ್ಚಿರುತ್ತರ ಮಾರು ಊ ಅಚ್ಚಮೂರು ಬಚ್ಚಿರುತ್ತಾರೆ ಇದ್ಗಿರಿ ವೆಹವಲ್ಪಂಜ್ರೆ ಆನೆ ಇನ್ಗೆ ಐಟಿಡಿ ಅಂತ ಗವರ್ನಮೆಂಟ್ನಲ್ಲಿ ಆಯ್ತು ಬದ್ನೈತೆ ಮಾ ಸಪ್ರೇಟ್ ಸಮಾಜ ವಾಸು ನಡು ಬೋರ್ ತಿಂಜರು ಮತ್ತರೈತೆ ಅದನ್ನಗಿರಿ ವಿವರಿಸಕ್ಕೆ ನಾಟನ ಸಮೀರ ಕೊಡಕೆಸ್ಕು ಊರಿಗಿರೇ ಮುನ್ನೆ ವಾಯ್ ಸಾಟಿ ಊರಿಗಿರಿ ಕೋಸಿದ್ದು ಕೀನಿ ನಾವು ಇದೊಂದು ವಿಚಾರ ಅನ್ನೋದು ದೋಸ್ತು ಬಾಡ್ತಾ ಚೂಡಕ್ಕೆ ಮಾ ಊರು ಆಗ ಸಂಜೆಕ್ಕೂ ಇನ್ ಕಡೆಗೆ ಇನ್ಕಾಯಿ ಇದು ಸುಡಿತ ಇದು ಇದು ಮೈನಾ ತನಕ ತೊಂಬೈ ತಾರೀಕು ಅಂತ ಇಂಜರ್ ಇತ್ತರ ಬೀ ಅದು ಫೋಸ್ಟ್ ಫೋನ್ ಆತ ಇದು ಫಸ್ಟ್ ಫೋನ್ ಗಿರೆ ವೆಹಾನ ಮಂಜೆ ಊರಿಗಿರೇ ಬಚ್ಚರು ವಚ್ಚರು ಊರಿಗಿರೇ ಆಸೆ ಕೊಟ್ಟಾರ ಇಂಜ್ರೆ ನನ್ನ ಹೆತ್ ಕೀಸರ್ ಮಂತ್ರ ಗೋಷ್ಠಿ ಊರಿಂತರು ಇದು ಊರಿನ್ವಾಡನ್ನ ಊರು ಮಾಡ್ಕೊಂಡು ಬಹಾನ್ ಬತ್ತ ಬಚ್ಚೊಂಗೋಷ್ಠಿ ಇಂಜೇ ಐತೆ ఆ వివష్ఠీ మా ఊరుకు కేందుసీయాన అని విహాన మరటు ఎస్టీ ఆయవాటు మీరటు వలసవాతు రాజడు తెలంగాణ దిగా ఇంజరే మాకునే ఊరు తిరిసి ఇంజర్మన్ తెరితే ఈ ఉగోష్ఠి విహాన మా ఊరుకు ప్రతి నాటే ఇద్దను చర్చించుకును ఉంది ఏకితాటికి ఇవ్వాలి మంత భార్యకే మరటు వలసవాదులకు ఆయవాటు మనటు వలసవాదులు కాయవాటు ఇది విహానా వలసవాదులు కాయవాటు ఊరు బెందరు వాసుకుని మాకుని వలసవాదులకి ఆంది మీరటె పెసు మీరట ఎక్కువ మంది మామను ఊరు తింజరమంతే రామ్జికొండు బోరాందిరని కుమరం భీం బోన్ రాంది వీరు బస్క లడాయికితే వీరు బెగటలు వాద్దరని వీరు లడైకి ఈనకి ఎన్ని మెటబోతాయి లడాయికి ఇటీ మా రాష్ట్రం లాసిన లైకి ఇతటికి ఏదో మా భూమిని లాస్ లడాయికి ఇకీ అని ఈయనకి మీరు అటు అనుభవించాలి బాబు ఈయన గిరే ఈయన ఇంజరం తిరుపతి వీరు బూరా అంది అని నమ్మడు బూరా అందడు మాకుని ఆదివాసులకు వలసవాదులకి తెరతే ఈత విచరు ఈ వాళ్ళకో నాటని రొప్ప చర్చించాలి అవసరం అంత అరసకింతరే హరి నాటగిరే ఉంది సో అయితే మరొక మాకైతే అయితే మీటింగ్ దోశన ఎంతటో ఆ జాగితే బాయన సాటి ఊరిగిరి కోసరే నా ఇది ఉంది ఆలోచన హర్నాటే అర్నాటే పాటలూ అని యువకులకు కంపల్సరీ బాయికు ఇంకొక దా సందరికు ఇది విచరు ఉడికేర్నాలు కీవలమంతా ఓకే వస్తాం ఉండే ఇది ఇంక వాయోల్మైన దివడీమైన మంచి మావ సంస్కృతికు డగ్గురు సంస్కృతి బద్దహెల్లే పట్టి మరటు బరాబ్బరు మరటు సంస్కృతితో పాటించే హెల్లాడు కాబట్టి మావ సమాజం బిగిడే మాసి మంత మా సమాజం బెగైతే మా సంస్కృతితో బద్ది నాటునూరు అయితే చక్కటి నిరసేమంతరయో అది నాటును కంపల్సరీగా ముందు ఎక్కితే ఎక్కితే మనం అంతారని ఊర నారగిరే చుక్కడం మన అంత మంజర్ మందలగిరి గిరే భార్యతకే మా సంస్కృతితో ఓరు అది నాటినూరు పాటి తప్పిన మత్తకే కంపల్సరీ ఊసరే మన చుక్కటారు వాణితకే ఇంకా వాయవాళ్ళ దేవుడి ఇంకే ఈ దివడేమిక ఇది సార్లు పలానా నాటునూరు వాతారు వాయోళ్ళ సార్తే మాట నాటి దాంతాడు అది ಊರ ನಾರು ಬಚ್ಚೋರು ಡೆವಲಪ್ ಆಗ್ತಿನ ಮಾನಾಟನವ್ರು ಸೂಡಂತೆ ಅದ ನಾಟೋರು ಬದಲಿಕೆ ಮಾನಾಟನು ಸೂಡಂತೆ ಬಚ್ಚೋರು ಡೆವಲಪ್ ಬಾನ್ ವೀರ ಬಾ ವೀರಮ್ಮ ಬಾನ್ ಬಾ ಅಂತ ಒಳ್ಗಿರು ಸೂಡಂತೆ ಆನೆ ಮೀರೆ ಮಾಂತಡ್ ವಾಡಕ ಅಂತಡ ಸಂಧಿ ಆ ಅಂತ ಇದು ವಿಚಾರತೆ ಇದೈಮ್ನಾಗೆ ಉಂಡೆ ಪ್ರತಿಯೊಂದು ನಾಟೆ ದಂಡರಿ ಮಣ್ಣು ಒಳ ನಾಲ್ಕನೂರು ಖೇಲ್ಗೆ ತಿನ್ನ ಅದು ಖೇಲ್ದಾಗಿರೆ ಇದು ಮಾವ మాకును దుసర సమాజంలో గురైతే పదవాడ్ర మంత్రి అయితే ఆమెకును సముద్రకు వెహన తోహనా అని మా సమాజమును చేతుకి ఇది ఇటు అని సాటి బై చన అవకాశం అంత దివడి మైన దోస్తాం ఇన్కడళ్ళు ప్రిపేర్ అంటూ బాగా చేతుకి అయ్యో దివడినిగా కహిజాన్కు మరిమిన గిరే ఇత కీలక తెచ్చారు ಹುರಿಗಿರ ನಾವು ಇದು ಚುಡೂರ ರೆಕ್ವೆಸ್ಟ್ ಅಂದು ಮಾವ ಸಮಾಜ ಬಾ ನಷ್ಟ ಆಚರಮಂತ ಬಜಮನೂರು ಮಾವನು ತಿಂತೇರಿನವಲ್ಗಿರೇ ಕಡಕೊತಪ್ಪಿನ ಕೇಳ್ದ ರೂಪೇ ಹರ್ನಾಟ ದ ದಿವಡಿನ ತೊಹಕಿಟಿಂಜಿರೇ ನಾವು ಇದು ಚುಡೂರೇ ಕೋರಿಕೆ ಅಂದ್ ದೋಸ್ತು ಪ್ಲೀಸ್ ಬಾಂತೆರೀಯನಾ ದಿವಡಿ ಇನ್ವಾಳು ಬೈ ಚಕೋಟನ ಅಕಾಶಮಂತ ಮಾಜ್ ಚೇತೀವ್ కాబట్టి ఇంకెడలు కాబట్టింకెళ్ళు మీరటు బతుకు వెళ్తే తెంచుకుని అదినాటినూరు కాయి బాన్ బాగా వేసుకుని బతువిధంగా చేతుకి కఠిన వాళ్ళకి గిరే మీరటు లాను కియలాగా అంత దోస్తూ ఆమెకి దగ్గరనే ಅದು ಮಾವ ಉಂದಿ ಸಪೋಜಂ ಕೊ ಮಂಡಲದಾಗ ದೂಸರ ಮಂಡಲದವಾಗ ನೂರು ಮಂದಿ ಕಮ ಸೆಕಮ್ ಊರೇ ಮಂಡಲ್ ತುರ್ತಾರೆ ಎಕ್ಕಿ ಉಂದಿ ಲೈನ್ ತೇ ಉಂದೇ ಚೇತು ಸರ್ದೇ ವನಿ ಜಿರಿಗಿರೇ ನಾ ಇದು ಆಸಮಂತದೋಸ್ತು ದಯಕೇಸಿ ಇದು ವಿಚಾರತನ್ನು ನೆಗ್ಲೆಕ್ಟ್ ಸುಪ್ರೀಂ ಸುಪ್ರೀಂಕೋರ್ಟ್ ಪೋಸ್ಟ್ ಪಡ್ತೇ ಊರು ಕೊಂದೇ ಅವಕೀ ತಿನ್ನ ಮಸ್ಕಡಲು పోరాటాలకి ఇంత ఇతకే మావు మరడి చేతు ఆశిస్తూ ఊరుకుని చేతుకి తప్పం అంత ఎవసాలకు ఆగతిత్తకే ఊరుకుని మరడి చేతు తప్పంత ఈసారి ఊరుకుని చేతుకి వాళ్ళ ఆయవాకనే మా ఊరు సందరి చేతు ఆశకుని ఊరుకుని తెలుసినలు చేతుకి ఇవ్వలమంతా అదే నాశీత మాకితే పైకి దగ్గర అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒటే దండరిమా దే అది నాటిన యువకులకు అని బాయ్గిరి ఏరియాలో పాటనే నాకు ఇది మా సమాజ్ సేమంతా మా ఊరు సంస్కృతి బాను మరం సేమంతారు మా నాహక బాను పూడే మా సేమంత వాళ్ళు విహాన్ జరే నా వచ్చిద్దు చుడూరే ఆశతో ఇది వీడియోకి సరమంతం దోస్తాం దయకేసి సేర్కి ఉంటాని హరినాటే ఇది ఓడికెరనాలు అని హరినాటి నుండి ఒక్కో కళాకారుకం అంతారు కళాకారకం తరఫునే సమాజము చేతకి వాళ్ళు పాజే సో ఇది హరినాటూరు కళాకారు ఇది భయ అవకాశం అంత అని హర్ ప్రతి నారు డెవలప్ అయ్యాను సాటి ఆ కీలకనూరు గిరే మోస్ట్ ఇంపార్టెంట్ మంతరు అని పాటల గిరే అది నాట్ నాటినూరు పాటలు మంతరైతే అది నాటునూరు చప్పుడు గావగడ నిరస నిరసన సాటి ఓంగిరేదు బయచకడిన అవకాశం అంతం అంతే ఇది అండుకునేందుకు ప్లీజ్ దయకేసుకుని విచారీమింటూ విచారేసుకును అదే సంధి రాసి బచ్చ సంఘాలకు ఆ తగిలే మా సమధన బచ సంఘాలకు మదనం తెరబత్తి ఈసారి ఉంది ఆశికును మా సమాజం చేతకీసి మరటు మరటు అనుకుంటుదేనో ఏతల్పాస్తాం మదాంతోనే సేర్కీ మళ్ళుంది విచారితే మళ్ళీ మేము నెంతం జై సేవ జై కొండవాన జై